Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ప్రమాదవశాత్తు మృతి చెందిన జనసేన కార్యకర్తకు ప్రజలకు ఐదు లక్షల రూపాయలు పార్టీ తరపున కుటుంబానికి అందజేస్తామని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి తెలిపారు. గురువారం పెద్దాపురం జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రతి కార్యకర్త సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని ప్రతి జనసేన పార్టీ కార్యకర్త క్రియాశీల సభ్యత్వాలు చేయించాలని చెప్పారు. ఐదు వందల రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా వస్తుందని వారి కుటుంబ సభ్యులకు వివరించి ఈ కార్యక్రమం కోసం తెలియజేయాలని చెప్పారు. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఒక సంబరంగా చేసుకుంటున్నామని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకొని సభ్యత్వ నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఎవరైతే జిల్లాలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ సభ్యత్వ నమోదు ఎక్కువ చేస్తే వారికి తన సొంతంగా పదివేల రూపాయల నగదు బహుమతిగా ఇస్తానని ప్రకటించడం జరిగింది.
కళ్యాణ్ గారు కూడా ఈ జిల్లాలో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి పంతం నానాజీ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా గెలుపొందినటువంటి మీ సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే కాకినాడ పార్లమెంటు కూడా జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి తంగిళ్ళ ఉదయ శ్రీనివాస్ గారిని కూడా పార్లమెంటు స్థానాన్ని గెలిపించినందుకు కూడా మీ అందరికీ తెలుసు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ప్రజలు ఇంత మద్దతు ఇచ్చి జనసేన పార్టీని గెలిపించినందుకు ఎవరైతే జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుని జనసేన పార్టీలో కొనసాగుదాం అనుకుంటున్నారో వారందరికీ కూడా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని నిర్ణయించడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గంలో ప్రత్యేకంగా పదిహేను వేలు మెంబర్షిప్ టార్గెట్గా పనిచే చేసి యాభై మంది వాలంటీర్లు పైచీలకు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. జిల్లా శ్రేణులందరికీ కూడా భగవంతుడు ఆశీర్వదించాడు. మరి మన కోసం, మన జనసేన పార్టీ కోసం, మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయించుకునేలాగా జనసేన పార్టీ వాలంటీర్స్ అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పనిచేయాలని, దాని ద్వారా ఏ ప్రమాదం సంభవించినా వారికి తోడుగా జనసేన పార్టీ ఉండడానికి వీలుంటుంది. కాబట్టి ప్రతి వాలంటీర్ కూడా ఈ పది రోజులు కష్టపడి పనిచేసి మన యొక్క జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఈ పది రోజులు కష్టపడి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముందు వరుసలో నిలబడినటువంటి ప్రథమ ఎవరైతే ఎక్కువగా చేయించారో వారికి సరదాగా ప్రోత్సాహం కోసం, ఉత్సాహం కోసం ఇన్ఛార్జిగా ఎక్కువ శాతం చేయించిన వారికి పెద్దాపురం నియోజకవర్గంలో ఈ పది రోజులకి పదివేల రూపాయలు సరదాగా తోడ్పాటు బహుమతి రూపంగా సరదాగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అలాగే సభ్యత్వ నమోదులో రెండో స్థానం సాధించినటువంటి వారికి ఐదు వేల రూపాయలు ప్రోత్సాహకం, మూడవదిగా చేసిన వారికి రెండు వేల ఐదు వందల ప్రోత్సాహం అందించాలని పెద్దాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా నేను నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా చెప్తా ఉన్నాను, జిల్లా మొత్తం మీద, కాకినాడ జిల్లా మొత్తం మీద ఎవరైతే ఎక్కువ సభ్యత్వం నమోదు చేస్తారో ఏడు నియోజకవర్గాల్లో మొదటి స్థానం వచ్చినటువంటి సభ్యత్వ నమోదు ఎక్కువగా చేసినటువంటి సోదరులకు కానీ సోదరికి కానీ పదివేల రూపాయలు ప్రోత్సాహం పార్టీ పెద్దల ద్వారా పెద్దల చేతుల మీదుగా ఇప్పించడానికి నిర్ణయించడం జరిగింది. అలాగే రెండవ స్థానం రెండవ సభ్యత్వ నమోదు ఎవరైతే ఎక్కువగా చేస్తారో వారికి ఐదు వేలు జిల్లాలో, అలాగే మూడవ స్థానం తీసుకున్న వారికి రెండు వేల ఐదు వందలు జిల్లా పార్టీ తరపున కూడా నిర్ణయించడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గానికి కూడా కేటాయించడం జరిగింది. ఈ ప్రోత్సాహం అనేది ఎటువంటిది ఏదో నా యొక్క వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయం కానీ ఇది పార్టీకి సంబంధం లేదు. ఊరిక నేను జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెద్దాపురంలో నాకు సరదాగా వ్యక్తిగతంగా ఇచ్చేటువంటి ప్రోత్సాహం తప్పించి ఎవరిని ఇది డిమాండ్ చేయడానికో లేకపోతే ఇదేదో పోటీతత్వం అని అన్నిదా భావించొద్దు. ఇది నా యొక్క వ్యక్తిగత నిర్ణయం. కాబట్టి మీ అందరూ ఈ పది రోజులు కష్టపడి జనసేన పార్టీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇది ఒక పండగ వాతావరణంలో ఇది మనకు మంచి జరిగేటువంటి కార్యక్రమం. ఇది పవన్ కళ్యాణ్ గారు.